హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సీతాఫలాలతోనైతే మనం ఒక మంచి రెసిపీ చేసుకుందాము. రెసిపీ అంటే రెసిపీ కాదు, స్టవ్ అవసరం లేదు మనకు. మనమైతే దీంతోనే మంచి మిల్క్ షేక్ అయితే చేసుకుందాము. సీతాఫలాలతో ఏం చేయరాదు అనుకుంటాం కదా, చెయ్యి వస్తుంది, చేసుకుందాము. చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. ఇవి సంవత్సరానికి ఒక నెల 2 నెలలు వస్తాయి అంతే. వచ్చినప్పుడే చేసుకొని తినండి. ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇప్పుడు వచ్చినప్పుడే మీరు ఈ సీతాఫలంతోనైతే మంచి మిల్క్ షేక్ చేసుకోండి. పిల్లలు ఇట్లా తినడానికి ఇష్టపడరు కదా, ఇష్టపడనప్పుడు మనం మిల్క్ షేక్ చేసియచ్చు. ఎందుకంటే వీటిలలో గింజలు వస్తాయని వాళ్ళకు అట్లా అనిపిస్తుంది అన్నమాట. వాళ్ళ గింజలు నోట్లోకి వస్తే ఇప్పటి పిల్లలు, ఇప్పటి కాలం పిల్లలు, అది మనం తిన్నాము అయిపోయింది, కానీ వాళ్ళు తింటలేరు ఇప్పుడు. ఈ గింజలు ఇవి అవి అంతా చికాకు వస్తుంది వాళ్ళకు. అందుకే మనం ఇట్లా చేసిస్తే మంచిది, మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇవి తిన్నట్టు ఉంటుంది వాళ్ళకు కూడా. ఇది చాలా ఆరోగ్యకరమైంది. ఒక 2 నెలలు మాత్రమే వస్తాయి, ఎప్పటికొచ్చేటి కాదు ఇవి. బనానాలాగా వాటిలాగా వీటిలాగా వచ్చేటి కావు ఇవి. ఇంకా ఇవి అయితే ఊరు నుండి చెల్లె తీసుకొచ్చింది. మొన్న చేసి ఇచ్చిన పిల్లలకి వీడియో పెట్టడం కుదరలేదు, అందుకే వీడియో చేయడం కుదరలేదు, అందుకే ఇప్పుడు చేస్తున్నా. మేము చిన్నప్పుడు బాగా తింటుండే, ఇంకా ఇప్పుడు అంత మంచిగా దొరకవు కదా, అట్లా వస్తలేవు కూడా, అంత స్వీట్గా ఇప్పుడు వస్తలేవు కూడా. ఇది ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ కూడా మనకు ఈ పండు దొరికే కాలంలోనే దొరుకుతుంది. ఇప్పుడే ఈ సీజన్లోనే దొరుకుతుంది మనకు. ఐస్ క్రీమ్ కూడా ఎప్పటికీ దొరకదు, ఈ సీజన్లోనే దొరుకుతుంది. అది కూడా 1-2 బ్రాండ్లలోనే ఉంటుంది అంతే, ఇక ఎక్కువ అన్ని బ్రాండ్లు దొరకాయి. ఈ సీతాఫలం ఐస్ క్రీమ్ అయితే కస్టర్డ్ యాపిల్ అంటారు దీన్ని. కస్టర్డ్ యాపిల్ ఐస్ క్రీమ్ అయితే అన్ని బ్రాండ్స్లలో ఉండదు ఐస్ క్రీము. మరి మా పెద్ద బాబు తెచ్చిండు, అది ఏ బ్రాండ్ నేను మర్చిపోయినా. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇది పండు, కానీ తింటారు. కానీ ఇప్పుడు బిజీ బిజీ లైఫ్ చేయబట్టి అంత నిమ్మలంగా తినలేరు కదా. ఇట్లా చేసి కూడా మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. డీ ఫ్రిడ్జ్లో పెడితే కూడా ఈ పల్పు తీసుకొని డీ ఫ్రిడ్జ్లో పెడితే కూడా ఉంటుంది.
ఇట్లా మనకు చెంచాలు గంటలు మనకేడ నడతాయి. ఇట్లా తీసుకుంటా ఇవి గింజలను అయితే తీసేయాలి. ఇది కొంచెం లేట్ అవుతుంది, కానీ పిల్లలకు మనం మంచిగా పెట్టిన వాళ్ళం అవుతాం కదా. ఇట్లా కొట్టినట్టు చేస్తే ఇవి కొంచెం ఊడొస్తాయి కొన్ని. ఇదిగోండి పల్ప్ అయితే మనం ఇట్లా తీసుకోవాలి. ఇట్లా గింజలు లేకుండా మాత్రం తీసుకోవాలి. కనిపిస్తుందా? గింజలు అయితే ఉండొద్దు. గింజలు పడి ఒక్క గింజ పడినా కానీ చేదు వస్తుంది. గింజలు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. మనం 2 పండ్లు తీసుకున్నాం కదా, చూద్దాం ఎన్ని గ్లాసులు అవుతుందో. షుగరు టీ స్పూన్తో ఇప్పుడు 3 వేసిన, మీకు తీపి ఎంత నచ్చితే అంత వేసుకోండి. నేనైతే ఒక 6 నుంచి 7 వరకు వేసినట్టున్నది. నేను లెక్క పెట్టుకోలేదు, మీతో మాట్లాడుకుంటూ నేను లెక్క పెట్టలేదు. ఇప్పుడు చిక్కని పాలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి పాలు, పాల మీద మీగడ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుంటున్నాం కదా. నేను ఒక హాఫ్ లీటర్ పాల వరకు అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టుకుందాం ఇవైతే. ఇదిగోండి, ఇది మనం మిల్క్ షేక్ అనుకున్నాం కానీ మిల్క్ షేక్ లాగా ఏమి ఉండదు, గట్టిగానే అవుతుంది. తర్వాత కొంచెం తిక్కుగానే అవుతుంది. దీన్ని మనం ఒక 1 అవర్ వరకు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం. నార్మల్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో దేంట్లోనైనా పెట్టుకోవచ్చు. మామూలు ఫ్రిడ్జ్లోనే పెడతాం. తాగుదాం అనుకుంటే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కొంచెం ఇట్లా ఐస్ క్రీమ్ లాగా తిందాం అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇంకా మామూలు ఫ్రిడ్జ్లోనే పెడుతున్నా. ఇది మంచి ర్యాపర్ చేసుకొని, దీన్ని ర్యాప్ చేసుకొని మంచిగా దగ్గరికి చేసుకొని మనం మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక 2 అవర్స్ తర్వాతనైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసాను నేను.
ఒక చిన్న ప్యాకెట్ హార్లిక్స్ తెచ్చిన. ఈ హార్లిక్స్ దీంట్లో వేసుకొని, ఇదిగోండి చెప్పినా తినేటట్టే అవుతుంది, తాగేటట్టు అయితే ఉండదు అని. థిక్ షేక్ లాగా అవుతుంది, మిల్క్ షేక్ లాగా, థిక్ మిల్క్ షేక్ ఉంటుంది కదా, అట్లా అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ హార్లిక్స్ వేసుకుంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే తాగాలనుకుంటే తాగొచ్చు. ఎంత బాగుంటుంది. ఇట్లా కొంచెం డెకరేషన్గా కొంచెం వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే. మీరు కూడా చేసుకొని చూడండి, పిల్లలకు మంచిది, పెద్దవాళ్ళకి మంచిది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.